గ్రూప్ 2 2023 నోటిఫికేషన్ రోస్టర్లో తప్పులను సవరించిన తరువాతే ఏపీపీఎస్సీ వారు మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలని గ్రూప్ 2 అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు క‌లెక్ట‌రేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ప్లకార్డులు చేతపట్టి రోస్టర్లో తప్పులను సవరించాలి, ఆ తర్వాతే మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలి అంటూ నినాదాలు చేశారు. ముందుగా కలెక్టరేట్లోని డీఆర్ఓని కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం గ్రూప్ 2 అభ్యర్థులు మీడియాతో మాట్లాడారు. ఏపీపీఎస్సీ వారు వెంటనే స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు.
నా పేరు విజయలక్ష్మి అండి. దాదాపు సంవత్సరం నుంచి గ్రూప్ 2 మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పుడు కూడా ఈ రోస్టర్ పాయింట్లో ఉన్న తప్పుల్ని సరిచేయకుండానే వాళ్ళు ఎగ్జామ్ నిర్వహిస్తున్నామంటున్నారు. దీనివల్ల మెరిట్ స్టూడెంట్స్కి చాలా అన్యాయం జరుగుతుంది. స్పెషల్ కేటగిరీకి ఎక్కువ పోస్టులు ఉండడం వల్ల మెరిట్ స్టూడెంట్స్ అనే వాళ్ళు నష్టపోతున్నారు. కాబట్టి తొందరగా ప్రభుత్వం అనేది ఈ రోస్టర్ మీద తొందరగా స్పందించి జీవో నెంబర్ 77 అమలు చేస్తూ మళ్ళీ కొత్త రోస్టర్ ఇచ్చి మంచిగా ఎగ్జామ్స్ పెట్టాలి, త్వరగా ఎగ్జామ్స్ పెట్టాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే నిన్న కూడా హైకోర్టులో జరిగిన దాన్ని బట్టి దృష్టిని పెట్టుకొని రేపు ఏం న్యూస్ వస్తుందో తెలీదు, కానీ మాకైతే అన్యాయం జరగకుండా ఉండాలని చెప్పి మేము ఈ పోరాటం చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వం ఏపీపీఎస్సీ మమ్మల్ని అర్థం చేసుకొని స్పందించి మాకు న్యాయం చేకూరుస్తారని అనుకుంటూ ఉన్నాము. అందుకోసమే మేము ఈ రోజంతా కూడా నినాదం చేస్తూ ఉన్నాము. చదువుకొని మానేసి మరీ చేస్తున్నాము. సడన్గా రేపు ఎగ్జామ్ పెడితే మా పరిస్థితి ఏంటి? ఇన్ని రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నాము. దీనివల్ల స్పెషల్ కేటగిరీలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. మా సంగతి ఏంటి అని అడుగుతున్నాము. తొందరగా ఏపీపీఎస్సీ అనేది స్పందించాలని చెప్పి అనుకుంటున్నాము.
జనార్దన్, గ్రూప్ 2 అభ్యర్థి, నెల్లూరు. ఈరోజు ప్రధానంగా సమస్య వచ్చేసి రోస్టర్ విధానంలోని తప్పుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 90,000 మంది మెయిన్స్కి అర్హత సాధించినటువంటి విద్యార్థులకు అన్యాయం జరగబోతుంది. ఈ రోస్టర్ విధానంపై ప్రభుత్వం దృష్టికి గతంలోనే విద్యార్థులు తీసుకెళ్ళినా కూడా గత ప్రభుత్వం దాదాపు పట్టించుకోకుండా చాలామంది విద్యార్థులు అన్యాయం అయిపోయారు. గత దాదాపు 6 సంవత్సరాల నుంచి గ్రూప్ 2 కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. ఈ రోస్టర్ విధానాన్ని సరిదిద్దకపోవడం వల్ల ఈరోజు చాలామందికి అన్యాయం జరగబోతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోస్టర్ విధానంలోన జరిగినటువంటి తప్పుల్ని వెంటనే సరిదిద్ది జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ పాయింట్లను కేటాయించి గ్రూప్ 2 అభ్యర్థులు అందరికీ కూడా న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి మరి వెంటనే ప్రభుత్వం కానీ ఏపీపీఎస్సీ కానీ జోక్యం చేసుకొని ఈ జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ పాయింట్లను సెట్ చేసి మరి కొత్త రోస్టర్ విధానాన్ని ఇచ్చి విద్యార్థులకి ఎగ్జామ్ మరి రీ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోస్టర్ విధానం వల్ల చాలామంది విద్యార్థులు కష్టపడుతున్నా కూడా నష్టపోయేటువంటి ప్రమాదము, అదేవిధంగా జోన్ల వారీగా మరి పోస్టులు లేనటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది. కాబట్టి ఏపీపీఎస్సీ కానీ ప్రభుత్వం కానీ మరి ఈ ప్రభుత్వాన్ని విద్యార్థులు నిరుద్యోగులు చాలా కోరుకొని ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తమ సమస్యలను పరిష్కరిస్తారని నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా చేస్తామని చెప్పిన అనడం వల్ల మరి గత ప్రభుత్వం అయితే చాలా విద్యార్థుల్ని పట్టించుకోలేదు. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేయడం ఏంటంటే ఈ రోస్టర్ విధానంలోని తప్పుల్ని సరిదిద్దాలి. గ్రూప్ 2 పరీక్ష పైన ఈ సరిదిద్దిన అనంతరమే మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి జీవో నెంబర్ 77 ప్రకారం రోస్టర్ విధానాన్ని సెట్ చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. దీనిపైన విద్యార్థులకు నెలకొన్నటువంటి సందిగ్ధతని ఏపీపీఎస్సీ ప్రభుత్వం తక్షణమే విద్యార్థులకి క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాము.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ Viswasai junior colleges, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.